చిలిపి దొంగ, తెలివైన పోలీసు. ఎంత చిత్రమైన ఊరు, ఎంత విచిత్రమైన కథ. వినడానికి సిద్ధంగా ఉన్నారా? ఉసిరికాయంత ఊరిలో మునక్కాయంత ముసలమ్మ, ఆమె దగ్గర బంగాళదుంపంత బంగారం ఉంది. ఆ బంగారాన్ని బీరకాయంత బీరువాలో పెట్టి తాటికాయంత తాళం వేస్తుంది. భలే కదా! దొండకాయంత దొంగోడు చూశాడు. తాటికాయంత తాళం పగలగొట్టి బంగాళదుంపంత బంగారాన్ని ఎత్తుకుపోయాడు. అయ్యో పాపం ముసలమ్మ! మునక్కాయంత ముసలమ్మ పొట్లకాయంత పోలీసుకు కాకరకాయంత కంప్లైంటు ఇచ్చింది. వెంటనే పొట్లకాయంత పోలీసు జీడికాయంత జీపులో బయలుదేరాడు. అనసకాయ అంత అమీనును తోలుకుని లవంగమంత లాఠీతో పచ్చిమిరపకాయలాంటి ప్రశ్నలు అడిగాడు. బెండకాయంత బేడీలు వేసి దొండకాయంత దొంగోడిని జామకాయ అంత జైలులో వేశాడు. మునక్కాయంత ముసలమ్మకు బంగాళదుంపంత బంగారం తిరిగి ఇచ్చాడు పొట్లకాయంత పోలీసు. నిజాయితీ ఎప్పుడూ గెలుస్తుంది.